ఏ బాగా పట్టుకున్నాడు స్వామి. బాబా భయం మనం జరుగుతుంది. ఏ చేతులు పడతారా? మధ్యలో చేతులు పడతారా? ఏ ఈ మేర కొయ్యలు బాగా గట్టి పడుతున్నాడు. మనుషులకి తక్కువ కొంచెం.
ఏ ఇక్కడే ఎక్కువ ఉండండి ఇక్కడ.
ఓకే.
ఏ లైట్ అయితే మామా.
అట్ట మధ్యలో పట్టుకో, పట్టుకో, అట్ట మధ్యలో. పట్టుకో, అట్ట పట్టుకో. పట్టుకో, పట్టుకో, ఇదిగో బామ్మాయి, భుజమై, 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 అటు. గణపతి బప్పా! ఏ, ఆ మేర పట్టండి. అందరు దిగండి, అట్ట వన్ పట్టుకోండి. ఏ, అందరు దిగండి. ఏయ్ రా, ఇక్కడ భుజమేల, భుజమేల. ఏ, భుజమేల. ఏయ్, పట్టుకో. ఓకే. ఆ, కింది. ఏయ్, కూర, కూర.
ఏ పట్టండి పట్టండి
తిప్పాల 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 టికెట్. పట్టుకోండి, తిప్పండి, తిప్పండి. ఏ, తూర్పు మగం చేయి, తూర్పు మగం చేయి. తూర్పు మగం చేయి, లేపు. ఏ బండి. ఓయ్, పట్టండి. గణపతి బప్పా. ఏ, పైకి లేపు, పైకి లేపు, లేపు. ఐదమన్నా లేపు. జై, లేపు. ఏ, ముందర లేపండి. ఇలా పట్టండి.
ఏ స్థలం ముందు.
మీరు ఇక్కడ ఇప్పుడు మీరు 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 యారు తిప్పు, మీరు తిప్పాలా? పట్టుకోండి, మీరు పట్టుకోండి. Okay okay okay. Ganesh.
ఈసారి ఇట్లా చాలా పెద్ద గణేష్ ఫ్రెండ్స్గా చాలా భారీ
ఫ్రెండ్స్, మేము చాలా కష్టపడి దింపినాం ఫ్రెండ్స్.
ఇట్లాంటివి విగ్రహాలు పెద్దవి తెచ్చుకున్నద్దు ఫ్రెండ్, తెచ్చుకున్నద్దని ఫ్రెండ్స్. చాలా
ఇలాంటి మట్టి వినాయకులు తెచ్చుకోండి ఫ్రెండ్స్, తెచ్చుకుంటే చాలా మంచిది.
ఇలాంటివి తెచ్చుకొని చిన్నవి ఇట్లా చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్ ఇప్పుడుగా విగ్రహంని. అట్లాంటివి తెచ్చుకొని సతా తలకాయ తిన బదులు నువ్వు భక్తి అన్నాక ఒకటి చిన్నది కానీ మంచిది కానీ ఒక చాలా కష్టపడతారు.
చిన్నగా అయినా భక్తితో తెచ్చుకోండి. పెద్ద గణపతి ఇంత కావాలి.
కెమెరా మీరు అంటే ఫ్రెండ్స్, ఈరోజు వాకిళ్ళ దగ్గర సాయంత్రం మేము గణపతిని నిమజ్జనం చేస్తున్నాము. ఆ ట్రాక్టర్లో నుంచి చాలా తిప్పలు పడి ఇంత భారీ విగ్రహం తెచ్చుకున్నందుకు మాకు చాలా కష్టమైంది యూత్కి. ఈసారి చిన్న విగ్రహం తెచ్చుకోవాలని కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. కష్టపడడం ఎందుకు అన్న జ్ఞానంతో జ్ఞానంతో బతకాల ఫ్రెండ్స్ మనము. ఈ దోమలు చూడు ఫ్రెండ్స్గా, ఈ దోమలకి వీళ్ళు పూజ చేస్తున్నారు ఇప్పుడుగా. చాలా కష్టమవుతుంది ఫ్రెండ్స్ ఇట్లా.
అంటే ఏంటి? అందరు ఇక్కడ చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా బా మరిది కాడ వచ్చాడు ఫ్రెండ్స్ ఈ రోజుగా.
ఎవరు ఈడా? మీ బావని ఈడు
ఇదా ఇది మా వాడే
కొడుకును, నా కొడుకు
అట్లా అది కనపడదు.
జై బోలో గణేష్ మహారాజ్ కి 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 జయ
జై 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 పార్వతీపద మహాదేవ ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ.
మా సంగతి జాగ్రత్త. అక్కడిది ఇక్కడిది ఇక్కడిది అక్కడిది పెట్టు. మా సంగతి జాగ్రత్తగా కష్టపడండి.
హారతి పలక గంట సంచులు
విగ్రహం చూపించానే కానీ జనాలు చూపిల్ల. మా నాన్న చూసుకుంటారు, నాన్న వచ్చాను నాన్న వచ్చాను.
మాము
మీరు గుద్ద చూపిస్తారు కదా, కెమెరాకి గుద్ద చూపించద్దు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
అక్కడ పడేవి ఇక్కడ బాల గణేష్ను నిమజ్జనం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కుమారు కుమారు నిమజ్జనం చేస్తున్నాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో జై ఫ్రెండ్స్. నా మట్టి గణప గణపతి స్వామి నీళ్ళకి నిమజ్జనమైనాడు ఇప్పుడు. పెద్ద గణేశుడు ఇప్పుడు. మా సంగ ఇక్కడ రాండి ఇక్కడ రాండి పడతారు. వేసారు కదా ఎవడు
ఎవరు ఎలా
అన్నా ఫ్రెండ్స్,
నీకు గణపతి అసలే. ఫ్రెండ్స్ మాకు ఇప్పుడు చిన్న విగ్రహాలు అయితే నిమజ్జనం చేసినారు. ఇప్పుడు పెద్ద విగ్రహాన్ని పంపిస్తున్నాము. ఇప్పుడు
టవల్ టవల్ చూడు భుజానికి.
పూజ పూజ అయితే అయిపోయింది స్వామికి. ఫ్రెండ్స్గా దోమలుగా లైట్ ఫోక్స్గా చాలా ఘోరం ఫ్రెండ్స్ ఇక్కడ వాకిన దగ్గర.
ఫ్రెండ్స్ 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 ఫ్రెండ్స్
ఇంకా మా మామ ఇంకో మామ తప్పేడేయాలా,
నీళ్ళైతే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
పూజ చేసేది అయిపోయా
నీళ్ళైతే
పెద్ద మల్లయ్య మామ తప్పయి తను వచ్చాడు ఇప్పుడు పూజకి.
పూజకి.
రెండు అతను దిగాడు ఇంకా.
నీళ్ళైతే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫుల్ వాకింగ్ పడుతున్నారు ఫ్రెండ్స్.
టవాలా పంచస్వామి వారిది
కావాలి.
కొంచెం జరుగు. మా సంఘ చాలా తండ్రి మాకు జ్ఞానాన్ని ప్రసాదించు, మూర్ఖత్వంతో పోతున్నాం ఫ్రెండ్స్.
ఎత్తుకుందామని కదలే. మీరు దిగద్దండి, నీళ్ళు లేక అడ్డం పోతండి.
స్వామి
లే.
ఎవరు అడ్డం రాద్దండి?
ఊరు నీళ్ళలో ముట్టే ముట్టద్దు, రాదు.
ఎవరు దుంకరాదు కూడా, దుంకితే రాదు.
పైన నుంచి పైన నుంచి కాదు, ఈ ముఖం చేద్దామండి, ఇట్లే తిప్పుదామండి.
ఏ
అదే ఎడిది పైన తిప్పుదామండి.
స్వామి తండ్రి నువ్వు
తిప్పండి, తిప్పి
పట్టుకో. జై బోలో గణేష్ మహారాజ్ కే.
జరు జర్లే జరు జరు
జై
జర్లే లే జర్లే కేసు కేసు అటుపో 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 కనపడవు కెమెరాకి. మామా జరుగు జరుగు, అక్కడ పడేర్లే. ఏ ఎనుకున్నా మా సంగ, ఏ అవసరం లేదులే ఇంకా తప్ప మనం మళ్ళా కింద అనపడేర్లే.
జై.
జరు అడ్డముండు. ఓం గణేశ ఓం గణేశ.
జై జై గణేశ జై గణపతి గణేష్ మహారాజ్.
మా ఒంటరి మా ఒంటరి దిన గణపతి గంగమ్మ ఒడి లేకపోయినాడు. ఇప్పుడు సమర్పమై స్వామిని ఘనంగా పూజలు అయితే పూర్తి చేసినాము. స్వామివారి ఇప్పుడే గంగమ్మ ఒడిలేకి చేరినాడు. ఫ్రెండ్స్ ఈ వీడియో పూర్తి వరకు చూసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్, చాలా కష్టపడి తీసినాము ఫ్రెండ్స్.
లైక్ కొట్టండి
హాయ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టండి.
ఏ రాండి సమయ.
ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.